మనం అందరం కూడా చూసాం ఈ మధ్యకాలంలో మనకేదైతే వచ్చిన మెజార్టీ తక్కువ ఉంది కాబట్టి టీఆర్ఎస్ వాళ్ళు కానీ, కేసీఆర్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ పదే పదే చెప్తున్నారు, మీ ప్రభుత్వం మేము పడగొడతాం, ప్రభుత్వాన్ని మేము కూలుస్తామంటే. ఇది ప్రజాస్వామ్యబద్ధకంగా ప్రజలు ఈ పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం గట్ట చెప్తే అభివృద్ధి సంక్షేమాలు లేక అప్పులు చేసిన ఈ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ వస్తే అన్ని విధాల సంక్షేమాలు వస్తాయి, కాంగ్రెస్ అంటే ఒక భరోసా ఉంటుంది, ఒక పేదవాడు తలెత్తుకునే విధంగా పరిపాలన చేస్తారని చెప్పి భరోసాతో ప్రభుత్వాన్ని తెచ్చారు. అప్పుడు ఆనాటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు కానివ్వండి, మా పెద్దలు రాహుల్ గాంధీ గారు కూడా ఎలక్షన్స్ కంటే ముందు ఎన్నో సంక్షేమ ఫలాలు చెప్పడం జరిగింది. రైతు రుణమాఫీ కానివ్వండి, రైతుకు ఒక భరోసా కానీ, నిరుద్యోగులకు ఉద్యోగాల విషయంలోనే కానివ్వండి, మహిళా డ్వాక్రా సంఘాలకే కానివ్వండి, ఇలాంటి ఎన్నో సంక్షేమాలు మేము ఒక ఆరు సంక్షేమ ఫలాలు చెప్పాం. వాటి అన్నిటి కూడా ప్రజల దగ్గర తీసుకుపోదామంటే ఈ మధ్యకాలంలో ప్రా ఏదైతే బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ పదే పదే చెప్పడం వల్ల కొద్దిగా ఎమ్మెల్యేలు
సరే అండి, ఇప్పుడు మీకు దాదాపుగా అరవై నాలుగు ప్లస్ ఒకటి సిపిఐ వాళ్ళతో అరవై ఐదు మంది ఉన్నారు కదా.
అరవై నాలుగు ఇప్పుడు
అంటే ఇప్పుడు కూలగొడతాం అంటే మీ ఎమ్మెల్యేలు మీ పార్టీలు ఉండకుండా పక్క వాళ్ళకి సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి మీకు ఒక భయమా? తక్కువ మంది అంటే మీకు స్పష్టమైన మెజార్టీ వచ్చింది, అరవై రావాల్సింది అరవై ఐదు వరకు వచ్చింది, అయినా కూడా ఎందుకు మీకు ఆ భయం?
మీరు ఒకటి చూడండి, మా పార్టీలో
అంటే మీరు కాంగ్రెస్ వాళ్ళు ప్రతి ఒక్కరు మాట్లాడే దాంట్లో అదే కనిపిస్తుంది, పడగొడతాం అంటున్నారు, పడగొడతాం అంటున్నాం, అందుకే తీసుకుంటున్నాం అని. అంటే మీ ఎమ్మెల్యేలు మీ పార్టీలో ఉండకుండా పక్కోనికి హెల్ప్ చేస్తారు, సాయం చేస్తారు అనే భయంతో మీరు వాళ్ళని తీసుకుంటున్నారా?
లేదు, మీరు మీ మీరు ఆ విధంగా కాదు. ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం బీజేపీ వచ్చింది. ఈ మధ్యలో మనం చూసాం ఈడీ కేసులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఇష్యూలు కానీ కొన్ని ఇష్యూల వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రత్యేకంగా ఎమ్మెల్యేలను భయభ్రాంతులు చేయడము, వాళ్ళని డిస్టర్బ్ చేయడం, దానివల్ల ఏమవుతుందంటే బ్లాక్మెయిల్ చేస్తారు. మా పార్టీలోకి వస్తే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, లేకపోతే మీ మీద మేము ఈడీ యాక్షన్లు తీసుకుంటాం మేము. అట్లనే టీఆర్ఎస్ బీజేపీ, బీఆర్ఎస్ బీజేపీ రెండూ కలిసినాయి ఎలక్షన్లో, మీరు అందరూ కూడా చూసి చూసారు. ఈ బీఆర్ఎస్ ఏదైతే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఏదైతే పదాలు చెప్తుండే మేము ప్రభుత్వాన్ని పడగొడతామని, బీజేపీ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. అంటే ఈ రెండు ఒకటే ఏదైనా ఇబ్బందులు పెడితే ఎమ్మెల్యేలు సరే. ఈ రోజుల్లో మనం అందరం కూడా చూస్తున్నాం, కేంద్రంలో కూడా బీజేపీ పార్టీ ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, మోడీ గారు ఎన్ని ప్రభుత్వాలను కూలగొడుతుండే, ఎంతమంది ఎమ్మెల్యేలను తీసుకెళ్తుండే. ఓన్లీ వ్యాప్త ఏంటంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలను భయపెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లా జరిగితే ఏదైనా నష్టం ప్రజలకు నష్టం జరుగుతుంది. ఏదైతే ఐదేళ్ల కాలం పూర్తిగా సంపూర్ణంగా ప్ర పరిపాలన చెయ్యాలి అనే దృక్పథంతో కొంతమంది వాళ్ళు కూడా వచ్చే ఎమ్మెల్యేలు కూడా సంపూర్ణంగా ఏంటంటే మేము అభివృద్ధి సంక్షేమం కోరుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ అయితే చేయగలుగుతుంది. మరి ఈ ఆరు నెలల్లో మనం చూసాం, మూడు నెలలు ఎలక్షన్ కోడ్ ఉన్నా ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది, గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, అదేవిధంగా మన రైతులకు మన రుణమాఫీ కూడా చేయడం జరిగింది, ఆరోగ్యశ్రీ భద్రత ఇవ్వడం జరిగింది, మన ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. వారికి ఒక నమ్మకం ఏర్పడ్డది. పదేళ్ళు మనం టీఆర్ఎస్లు ఉంటే చేయలేని పనులన్నీ కూడా ఒక ఆరేళ్ళ ఆరు నెలల్లో చేసిరు, కాంగ్రెస్ పార్టీలో పోతే బాగుంటుంది అన్న ఆలోచనతో వస్తే వారికి welcome.
Okay, అయితే మీరు ఇదే రంగారెడ్డి జిల్లాలో, మీరు అధ్యక్షుడిగా ఉన్న జిల్లాలో ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ చేవెళ్ల సభలో చెప్పడం అనేది జరిగింది. వంద రోజులు అని చెప్పేసి కూడా పాంప్లెంట్ కూడా ఉంది నా దగ్గర. వంద రోజులు అయిపోయినాయి. ఏ ఎస్సీ ఎస్టీకి న్యాయం జరిగింది? అవి ఎప్పుడు అమలు చేస్తారు? మరి మీ జిల్లాలో జరిగిన సభ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు చూడండి, ఎస్సీ ఎస్టీకి అయితే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేయాలనే ఆలోచన ఉంది. ఇలా డిప్యూటీ సీఎం ఎస్సీ క్యాండిడేట్ సీతక్క కానీ, మంత్రులు డిప్యూటీ మన స్పీకర్ గారు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళకే వేయడం జరిగింది కదా.
ఓకే,
ఇప్పుడు రేపు వచ్చే చైర్మన్లు కూడా మనం కొన్ని ఇవ్వాలని అనుకున్నారు, ఎమ్మెల్సీలు కూడా ఇవ్వాలని అనుకుంటారు. సంపూర్ణంగా వాళ్ళ కోసం చేయాలని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న మంత్రులందరూ కూడా ఒక ఆలోచనతో ఉన్నారు. దానికి ప్రణాళికలు కూడా వేస్తారు. తప్పకుండా మనకు వచ్చిన ఏ నెలలో మూడు నెలలు ఎలక్షన్ కూడా ఉంది. సంపూర్ణంగా మాత్రం ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో ఏవైతే చెప్పారో రాహుల్ గాంధీ గారు కానీ మన మా మల్లికార్జున్ ఖర్గే గారు కానీ అయితే పూర్తిగా సంపూర్ణంగా ముందుకు తీసుకెళ్తారు.
ఖర్గే గారు. ఓకే, అండ్ ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నారు, లక్ష రూపాయలు చేసిండ్రు. కొంతమంది రైతులు ఇంకా రాక బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అండ్ కొందరికి మాత్రమే వేశారని చెప్పేసి రకరకాలుగా వాదనలు వినిపిస్తున్నాయి. ముప్పై లక్షల మా రైతులు ఉంటే కేవలం పదకొండు లక్షల మందికి రుణమాఫీ చేశారంటున్నారు. ఏం సార్ ఈ గందరగోళం? ఎందుకంటే మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఇవన్నీ చూసి వచ్చిండ్రు.
చూ
మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో ఉన్నారు, రోశయ్య గారి హయాంలో ఉన్నారు.
రోశయ్య గారు
సో ఏంది డిక్లరేషన్ అంటే రైతు రుణమాఫీ ఈసారి గందరగోళానికి దారితీసింది?
చూడండి, చె ఏదైతే కాయలున్న చెట్టుకు రాళ్ళు కొడతారని చెప్పి సామెత ఉంది. అట్టనే కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏడు నెలల్లో మూడు నెలల ఎలక్షన్ కూడా పోయింది. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల రుణమాఫీ అన్నారు, లక్ష రూపాయల రుణమాఫీ. వాళ్ళు రెండు లక్షలు కాదు, లక్ష రూపాయల రుణమాఫీ. ఆ లక్ష రుణమాఫీ కూడా ఇరవై వేలు పదిహేను వేలు ఇస్తే అవి ఇంట్రెస్ట్లకే వర్కౌట్ కాలేదు వాళ్ళు. ఇప్పటికి ఎంతమంది రైతులు చెప్పుకుంటారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతులకు రుణమాఫీ రెండు లక్షలు అన్నారు. రెండు లక్షల ఒక లక్ష రూపాయలు ఫస్ట్ ఇప్పుడు రుణమాఫీ చేశారు. మళ్ళీ టెన్ డేస్ లోపల లక్ష యాభై వేలు అంటారు. ఆగస్టు ఫస్ట్ వీక్ లోపల పూర్తిగా సంపూర్ణంగా రెండు లక్షలు అంటారు. కొంతమంది ప్రతిపక్షాలు ఏమంటారు, రేషన్ కార్డు అంటారు, ఆధార్ కార్డు అంటారు. క్లారిటీగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పదే పదే వ్యవసాయ శాఖ మంత్రి వాళ్ళు పదే పదే చెప్తున్నారు ఏమని, ఎలాంటి అవసరం లేదు, వారికి భూమి ఉండి పట్టా పాస్బుక్ ఉంటే వారికి అందరూ కూడా బ్యాంకులలో పడుతుంది అంటే అని చెప్పి.
మరి ఈ మధ్యలో పేపర్లో చూసాం కొంతమందికి రాలేదని, ఏదో వాళ్ళ ఫ్యామిలీ డిస్ట్రిబ్యూటో ఏదైనా ఏదైనా బ్యాంకులో ఏదైనా సరైన సబ్మిట్ చేయకపోతే ఐటీని కూడా రెక్టిఫై చేయమని చెప్పడం జరుగుతుంది ఎంఆర్ఓ గారు కానీ అక్కడ వాళ్ళకి కానీ. పూర్తిగా ఎలాంటి నిబంధనలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది.